అందరికీ నమస్తే అండి. పులివెందుల మండలానికి సంబంధించి జడ్పీటీసీ ఉప ఎన్నిక అండ్ ఒంటిమిట్ట మండలానికి సంబంధించి జడ్పీటీసీ ఉప ఎన్నిక. ఒంటిమిట్ట జడ్పీటీసీగా గతంలో ఉన్న ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారు జడ్పీటీ చైర్మన్గా కూడా పనిచేశారు. ఆ తర్వాత ఆయన రాజంపేట ఎమ్మెల్యేగా వైసీపీ తరఫున పోటీ చేసి గెలిచారు కాబట్టి ఆ ప్రాంతం, ఆ సీటు ఖాళీ అయ్యి ఇప్పుడు ఉప ఎన్నిక జరుగుతుంది. పులివెందుల జడ్పీటీసీగా ఉన్న ఆయన చనిపోయారు కాబట్టి వాళ్ళ అబ్బాయి హేమంత్ రెడ్డి ఇప్పుడు కంటెస్ట్ వైసీపీ తరఫున పోటీలోకి దిగుతున్నారు. సో ఈ రెండు కూడా గతంలో 2021లో ఏకగ్రీవం అయ్యాయి. ఇప్పుడు ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికలు ఎవరు గెలిచినా సంచలనమే అని నేను ఎందుకు అంటున్నా? ఎవరు గెలిచినా నిజంగా సంచలనమే, ఎవరు ఓడిపోయినా సంచలనమే. ఎందుకంటే ఇతర ప్రాంతాల్లో ఎన్నికలు అనుకోండి, ఏ గోదావరి జిల్లాలో, ఉత్తరాంధ్ర జిల్లాలో, లేదంటే ఇంకెక్కడో అనుకోండి, వైసీపీకి అంత స్ట్రాంగ్ ప్లేస్ కాదు, సో అధికారంలో ఉన్న టీడీపీయే ఆటోమేటిక్గా గెలుస్తుంది అనుకోవచ్చు. కానీ ఇక్కడ ఈ రెండు ప్రాంతాలు కూడా వైసీపీకి స్ట్రాంగ్ ప్లేస్. అంటే ఒకరిది బలం, ప్రాంత బలం, ఓటర్లలో ఉన్న బలం, మరొకరిది అధికార బలం. ఇక్కడ వైసీపీ గెలిస్తే ఏముంది, ప్రజలకి అక్కడ ఓటర్లకి వైసీపీ అంటే అభిమానం కాబట్టి ఆ ప్రాంతం జగన్మోహన్ రెడ్డి గారు కంచుకోటలు కాబట్టి వాళ్ళు గెలిచారు అని అనుకుంటారు. కానీ ఇక్కడ అధికారంలో ఉంటూ అరాచకాలకు పాల్పడుతూ వ్యవస్థల్ని వాడుకుంటూ డబ్బులు భారీగా ఖర్చు పెడుతూ మంత్రులు ఎమ్మెల్యేలు విపరీతంగా గడిచిన 20-30 రోజులుగా ప్రచారం చేస్తూ సావధాన భేద దండోపేయాలన్నీ కూడా ప్రయోగిస్తూ ఓడిపోయారు అంటే టీడీపీకి పరువు తక్కువేగా, టీడీపీ సో పరువు పోయినట్టేగా, అందుకు సంచలనమేగా. అలా వైసీపీ గెలిస్తే టీడీపీకి పరువు తక్కువ ప్లస్ సంచలనం, అరే ఇన్ని చేసినా సరే ఓడిపోయారని. ఒకవేళ వైసీపీ ఓడిపోయి టీడీపీ వాళ్ళు గెలిచారు అనుకోండి, అరే వీళ్ళ పట్టు నిలుపుకోలేకపోయారు, వీళ్ళ బలం నిలుపుకోలేకపోయారు, సో వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు కుప్పంలో అరాచకాలు చేసి గెలిచారు, చాలా తెలుగుదేశం పార్టీ బలంగా ఉన్న చాలా చోట్ల అరాచకాలు చేసి గెలిచారు, కాబట్టి ఇప్పుడు టీడీపీ వాళ్ళు అధికారంలోకి వచ్చారు కాబట్టి వైసీపీ వాళ్ళ బలం తేలిపోయింది, ఇదంతా కూడా మేడిపండు చందమే, నిజంగా వైసీపీకి బలం లేదు, సొంత జిల్లాలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు తమ స్థానాలను కాపాడుకోలేకపోయారు అని ఒక వైసీపీ మీద ఒక చులకన భావన, చులకన ప్రచారం జనంలోకి వెళ్తుంది. వైసీపీ కార్యకర్తల్లో ఒక రకమైన నైరాశ్యం, కార్యకర్తల్లో ఒక రకమైన నీరసం ఆవహిస్తుంది. పులివెందుల జడ్పీటీసీ ఎన్నికల పరిధిలో 10,600 ఓట్లు ఉన్నాయి. సుమారుగా 9,500, 9,600 ఓట్లు పోలవుతాయని ఒక అంచనా వేస్తున్నారు. అలాగే ఒంటిమిట్ట ప్రాంతంలో 25,000కు పైగా ఓట్లు ఉన్నాయి. ఒంటిమిట్టలో ఎక్కువగా బీసీ ఓట్లు ఎక్కువ ఉన్నాయి. దాదాపుగా 70% బీసీ అండ్ ఎస్సీ కమ్యూనిటీ ఓట్లు ఎక్కువగా ఉన్నాయి, 75% అబౌవ్.
ఇక్కడికి వచ్చేసరికి ఒక 3, మొత్తం 6 పంచాయతీలు, 6 పంచాయతీల్లో 3 పంచాయతీల్లో రెడ్డి సామాజిక వర్గం ఓట్లు ఎక్కువ ఉన్నాయి. మిగిలిన చోట్ల ఎక్కువగా ఒక చోట యాదవాస్ ఉన్నారు, ఒక చోట్ల ఎస్సీలు ఎక్కువ ఉన్నారు, ఒక చోట్ల అదర్ కమ్యూనిటీస్, మొత్తం మీద డిఫరెంట్ కమ్యూనిటీస్ ఉన్నాయన్నమాట. సో అందుకే ఇక్కడ ఖచ్చితంగా ఏం చేసైనా గెలవాలి అని రెండు పార్టీలు కూడా గట్టిగానే పంచారు. 5,000కు తక్కువ లేకుండా పంచారు రెండు పార్టీలు. ఇంకా అంతకుమించి నేను ఇంకా ఓపెన్గా చెప్పలేను, ఓపెన్గా చెప్పకూడదు. ఇద్దరు హోరాహోరీగానే ఇచ్చారు. కొన్ని చోట్ల 10కి పైగా ఇచ్చారు ఓటుకి. ఒక గ్రామం ఖచ్చితంగా ఇవ్వాలి హోరాహోరీ అనుకున్న చోట్ల 10కి పైగా ఇచ్చారనమాట. తలో 10 లెక్క ఇచ్చారంట. అంత ఉత్కంఠగా, అంత హోరాహోరీగా రెండు పార్టీలు కూడా బలంగా తలబడుతున్నాయి. సో రేపు పోలింగ్ జరగబోతోంది. 14వ తేదీన ఫలితం రాబోతోంది. 14వ తేదీ మధ్యాహ్నం 11, 12 ఆ టైం కల్లా ఫలితం వచ్చేస్తుంది. కాబట్టి అప్పుడు ఎవరు బలం ఏంటి, ఏది సెన్సేషను, ఎవరికి పరువు తక్కువ, ఎవరికి అగ్ని పరీక్ష, ఎవరు ఫెయిల్ అయ్యారు, ఎవరు పాస్ అయ్యారు అనేది తేలుతుంది అనమాట. సో మేబీ ఈ పోలింగ్ జరిగే వరకు ఉద్రిక్తతలే. పోలింగ్ రోజు కూడా ఉద్రిక్తతలు లేకపోలేదు. ఎందుకంటే చాలామంది అంటే అవసరమైతే ఏం చేయడానికైనా రెడీ అవుతున్నారు. ఇప్పటికే చాలా గొడవలు అయ్యాయి, కొట్టుకున్నారు, కిడ్నాపులు చేసుకున్నారు, బెదిరించుకున్నారు, కేసులు పెట్టుకున్నారు, అన్నీ జరిగాయి. సో పోలింగ్ రోజు ఇంకా ఎక్కువే ఉండొచ్చని పోలీసులు కూడా అప్రమత్తమయ్యారు. రెండు చోట్ల కూడా దాదాపుగా 500 మందికి పైగా పోలీసులు కూడా విధులు నిర్వహిస్తున్నారు అనమాట. పూర్తి స్థాయిలో రంగంలోకి దిగారు. Thank you. So content అయిపోయింది. కంటెంట్ చూశారు కదా, స్కిప్ చేసేయచ్చు. ఒక ప్రమోషన్ చూస్తాను, ఇంట్రెస్ట్ ఉందంటే ఒక నిమిషం పాటు చూడండి. laddupallem.com అని ఒక purely organic home based food అనమాట ఇది. వీలైతే మీరు ఆ వెబ్సైట్ విజిట్ చేయండి. దీనిలో ఒక 20 రకాల లడ్డూలు ఉన్నాయి, ఒక 18, 15 రకాల హాట్ స్నాక్స్, జంతికలు, మురుగులు, రిబ్బన్ పకోడా ఇవన్నీ ఉన్నాయి. అలాగే 3 రకాల ప్రోటీన్ పౌడర్స్ కూడా ఉంటాయన్నమాట. ప్రోటీన్ పౌడర్స్ వల్ల చాలా బెనిఫిట్స్. పిల్లలకేమో ఇమ్యూనిటీ బూస్టర్, ప్లస్ జ్ఞాపక శక్తి పెరుగుద్ది, ప్లస్ రక్తం, ఎముకలు దృఢత్వం, ఇలా మల్టిపుల్ యూజెస్ ఉన్నాయి. ప్రోటీన్ పౌడర్స్ వాళ్ళు వాడేది మకానా పౌడరు, బాదం అండ్ జీడిపప్పు 3 కలిపి మిక్స్ చేస్తారు. అలాగే డ్రై డేట్స్ పౌడర్ ఒకటి ఉంది అండ్ వీట్ స్ప్రౌట్స్ పౌడర్ ఒకటి ఉంది. మీకు ఏం కావాలో ఆ పౌడర్ బుక్ చేయొచ్చు. దీని మీద కొంచెం డీటెయిల్స్ అయినా సరే, బుక్ చేయడానికైనా సరే laddupallem.com అనే వెబ్సైటు లేదా 99978399994 అనే నెంబర్ ఉంది. ఆ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి లేదా కాల్ చేయండి. మీకు కావాల్సిన ఆర్డర్ ఇవ్వండి. Thank you.